Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో శుభాభివందనాలు. మీ అందరూ బాగుండాలని అనుదినం మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ప్రారంభిస్తున్నటువంటి ప్రతి పనిలో దేవుని హస్తం మీకు తోడై ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాం. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి సామెతల గ్రంథము 4వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూస్తే, దొరికిన వారికి అవి జీవమును వారి సర్వ శరీరమునకును ఆరోగ్యమును ఇచ్చును. ఈనాడు దొరకడం గురించి మనం చూస్తున్నప్పుడు న్యూస్లో కానివ్వండి, న్యూస్ పేపర్లో కానివ్వండి, వార్తల్లో మనం వింటున్నప్పుడు లంకె బిందుల గురించి చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అనంతపురం అలాంటి ఏరియాల్లో వారు త్రవ్వకాలు జరుపుతూ ఉన్నారు. ఎందుకనంటే గుప్త నిధులైనటువంటివి, ఆ యొక్క లంకె బిందులైనటువంటివి దొరికితే నేను ఒకేసారి సంపన్నునైపోతానని, నేను చాలా ఉన్నతుడిని అయిపోతానని, నేను గొప్పవాడిని అయిపోవచ్చు అనేటువంటి ఆలోచనతో మానవుడు రకరకాలైనటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నాడు. దేవుని మాటలు జీవము కలిగినటువంటివి, మనల్ని జీవింపజేసేవి. దేవుని మాటల్లో శక్తి ఉంది, ఆయన వాక్కులో శక్తి. ఆయన మాట ద్వారా ఆకాశమును కలుగునుగాక అంటే కలిగిని, భూమి కలుగునుగాక అంటే కలిగింది. అందలి నక్షత్రములు, చెట్లు, సమస్తము, సకల చరాచర సృష్టి ఆయన నోటి మాట ద్వారా కలిగిని. ఆయన ఎంత శక్తి కలిగినటువంటి వాడు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఎంత ఉన్నతమైనటువంటివి. ఆయన వాక్కులో అంత శక్తి ఉంది. అందుకనే ఆయన మాటలు మనలను జీవింపచేసేటువంటివి. ఒకవేళ ఎందుకు వచ్చింది నా బ్రతుకు, ఈ అప్పులు, ఈ కుటుంబ పరిస్థితులు, ఈ సంసారమును ఎదలేకపోతున్నాను, ఈ కుటుంబ పరిస్థితులు నేను ఎదలేకపోతున్నాను, ఈ కుటుంబ పరిస్థితులు నేను ఎదలేకపోతున్నాను, ఎందుకు వచ్చింది నా జీవితం అని చెప్పి చేసినటువంటి అప్పులను తీర్చలేక ఇటు అటు సతమతమైపోయి జీవితాన్ని చాలించాలనుకుంటున్నటువంటి వారు అనేక మంది నాడు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మాటలు మనలను జీవింపచేసేవి. ఆయన మాటల్లో జీవం ఉంది, ఆయన మాటల్లో శక్తి ఉంది. కనుక ఆయన మాటలు నువ్వు విన్నప్పుడు, ఆయన మాట ప్రకారంగా నువ్వు జీవించినప్పుడు నీ జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉంది. అంత మాత్రమే కాదు, దేవుడు నిన్ను జీవింపచేస్తున్నాడు. నీకు జీవితం మీద ఆశను కలిగించి ఒక ఉన్నతమైనటువంటి కార్యాలు నీ జీవితంలో చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అంత మాత్రమే కాదు, నీ జీవితాన్ని ఆధ్యాత్మికంగాను శారీరకంగాను ఆయన స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు. ఆధ్యాత్మికంగా మనిషి ఎంతో వ్యాధిగ్రస్తుడిగా ఉన్నాడు. అలాగే శారీరకంగా కూడా హార్ట్ ఫెయిల్యూర్స్ అవుతున్నాయి, కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తూ ఉన్నాయి. అంటే అందరూ కూడా ఏదో ఒక వ్యాధి చేత ఏం చేయబడతా ఉన్నారు, శారీరకంగా బలహీనంతో శారీరకమైనటువంటి వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. అయితే దేవుని మాటల్ని నీవు అంగీకరించి ఆయన మాటల ప్రకారంగా నువ్వు జీవిస్తే నీ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దేవుడు, ఆరోగ్య ప్రదాత అయినటువంటి దేవుడు కనుక మనల్ని చేసినటువంటి వాడు, మన అవయవాలు నిర్మించినటువంటి వాడు, వాటి ఫంక్షనింగ్ ఎలాగా ఉండాలో ఆయనే నిర్దేశించి నడిపించేవాడు కనుక దేవాది దేవునికి నేను అప్పగించుకున్నప్పుడు ఆ మాటలు నీకు జీవాన్నిచ్చేవి, దేవుని మాటలు నీకు స్వస్థతను చేకూర్చేవి. కనుక అట్టి మాటలను వింటున్నావా, త్రోసివేస్తున్నావా? ఇవి నాకు కాదు వారికే అనుకుంటున్నావేమో. లేదు, దేవుడు అందరికీ ప్రభువు గనుక ఈ మాటలు నువ్వు ప్రేమతో స్వీకరించినప్పుడు నీ జీవితము ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందుతుంది. నీ జీవిత పరమార్థాన్ని నువ్వు గ్రహించగలుగుతావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. నీ మాటలు మమ్మల్ని జీవింపచేసేటువంటివి. నీ మాటల్లో జీవం ఉంది. ఇదిగో నీ మాట చేత వాక్కు పంపించి వారిని స్వస్థపరిచే దేవుడివి. నన్ను నీ బిడ్డలను బలపరచండి. అన్ని విషయాల్లో నీ కృపనిచ్చి నడిపించండి, నిండారుగా దీవించండి. వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. ఈరోజు నాయన మరి ప్రత్యేకమైనటువంటి దినాలు జరుపుకుంటున్నటువంటి మా ప్రియ బిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. నీ మెండైన దీవెన ఆశీర్వాదాలు వారికి మెండుగా అనుగ్రహించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.